హాయ్ ఫ్రెండ్స్, గణేష్ నేనైతే సిటీకి వెళ్ళామండి Chiken కోసం అనేసి. ఆరు కిలోమీటర్ల నుండి వర్షంలో తడుచుకునే వచ్చాము కదా గణేష్.
అవును బాబాయ్, మొత్తం తడిసిపోయాము. వర్షం తక్కువ పిల్లలు పడదు కదా బాబాయ్.
అవునవును, కేరళ స్టైల్లో చికెన్ కర్రీ చేద్దామనేసి Chiken కోసం సామాన్ల కోసం సిటీకి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి బయలుదేరాము, మొత్తం వర్షం పడిపోయింది, మొత్తం తడిసిపోయాము. అదే వీడియో ఇప్పుడైతే చేయబోతున్నాము. వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వర్షం తగ్గిపోయింది. క్లైమేట్ చూడండి ఎంత చక్కగా ఉందో. పచ్చిమిర్చి కట్ చేసుకుందాం గణేష్.
అవును బాబాయ్. మా బాబాయ్ టమాటా కోస్తున్నాడు కదా బాబాయ్.
పోయాలరా,
అవును బాబాయ్.
తప్పదు కదా గణేష్.
తప్పదులే బాబాయ్.
బాబు ఏడుస్తున్నాడు, లేదంటే మీ పిన్ని కోసేది.
పర్వాలేదు బాబాయ్, మనం కూడా వంట చేద్దాం కదా.
అవునవును,
ఏం బాబా ఉల్లిపాయలు సూపర్ కోస్తున్నావు కదా బాబాయ్.
ఎక్స్పీరియన్స్ కదా,
అవును బాబాయ్, అందుకని మంచి సైజులో కోస్తున్నావు.
ఎక్స్పీరియన్స్ కదా. నేను బ్యాచిలర్గా ఉండేటప్పుడు వంట చేసేవాడిని కదా.
అవును బాబాయ్, అందుకనే. ఇప్పుడు అల్లం కట్ చేస్తున్నా బాబాయ్.
అలా కట్ అలా కట్ చేద్దాం.
అవును బాబాయ్, అల్లం అంతే కట్ చేస్తున్నా కదా బాబాయ్, చిన్న పీసులా కట్ చేస్తున్నాం నూరడానికి.
మళ్ళీ నూరాలి కదా. ఓకే,
ఓకే, మా పిన్ని ఈ రోజు అయితే వంట చేస్తుంది కదా బాబాయ్.
ఆయిల్ కొద్దిగా, లవంగ, చెక్క, జీలకర్ర, బిర్యానీ ఒకటి, జీలకర్ర,
మిరియాలు.
కొబ్బరి పొడి, కరివేపాకు. తను ఎప్పుడైనా వండావా కేరళ స్టైల్లో Chiken?
కేరళ స్టైల్లో వండలేదు కానీ నా స్టైల్లో వండాను.
నీ స్టైల్లో వండేవా?
అవును,
మొదటి సార్లు వండిందిలే, బాగానే వండుతుంది. వంట అయితే మావిడ చేస్తుంది కానీ డైరెక్షన్ అయితే మొత్తం నాదే. కర్రీ ఎలా వచ్చినా సరే దానికి కర్త కర్మ క్రియ మొత్తం నాదే క్రెడిట్ కదా కనీసం.
అవును బాబాయ్.
అంతేగా. కారం,
గరం మసాలా,
పసుపు,
గణేష్ అయితే మసాలా కలిపేస్తున్నాడు.
అవును బాబాయ్.
<laughs> మా ఆవిడైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తుంది. గణేష్కి అయితే ప్యాంటు షర్టు తన తడిసిపోయింది. ఇదిగో నా టీ షర్ట్ నా ప్యాంట్ వేసుకుని ఉన్నాడు, <laughs> పెద్దదైపోయింది.
అవును బాబాయ్, తడిసిపోయాం, తడిసిపోయాము కదా బాబా, అందుకని నీకు కదా మళ్ళీ పెద్దగా అయినా పర్వాలేదు అలా అవుతుంది కదా.
అయిపోయిందమ్మా?
అయిపోయింది.
ఓకే.
మా పిన్ని అయితే మొత్తం నూరేసింది కదా బాబాయ్.
శుభ్రంగా నూరేసింది గణేష్.
శుభ్రంగా నూరేసింది పిన్ని అయితే.
నీకు ఫ్యాన్స్ అయిపోతున్నారు గణేష్, నీ గురించి ఎక్కువ కామెంట్ చేస్తున్నారు,
అవును బాబాయ్.
నన్ను మర్చిపోతున్నారు కదా, నాకు
నీ గురించి కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే నా గురించి ఎవ్వరు కామెంట్ చేయట్లేదు నిజంగా.
అవునా బాబాయ్.
నువ్వు మేను ఉంటావు కదా అందుకు.
నన్ను ఎవరు గుర్తించట్లేదు, అదే వచ్చిన బాధ. ఆయిలు, జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా,
ఇప్పుడు టమాటా కదా బాబాయ్.
సాల్ట్,
మా పిన్ని అయితే రైస్ వండుతుంది కదా బాబాయ్, మనమైతే Chiken వండుతున్నాము.
మనం Chiken, నూరి పెట్టుకున్న కొబ్బరి పొడి మసాలా, చింతపండు నీరు,
అవును బాబాయ్.
కాస్త వాటరు,
స్మెల్ అయితే అదిరిపోయింది బాబాయ్.
ఇంకొద్దిగా నీళ్ళు ఇవ్వు, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం.
కొద్దిగా కొంచెం కొద్దిగా వాటరు.
ఇంకా ఇంకుతాయి కదా చికెన్తో ఉడికేటప్పుడు.
అవును బాబాయ్, జాగ్రత్త బాబాయ్, వేడిగా ఉంటుంది.
గణేష్ Chiken వేసుకుందాం.
బాబాయ్ ఇప్పుడైతే మా బాబాయ్ Chiken వేస్తున్నాడు.
ఈ ఉడికిన తర్వాత సాల్ట్ కారం చూసుకొని దించేయడమే. సాల్ట్ కూడా పడుతుంది, సాల్ట్ కారం.
అవును బాబాయ్, కారం కదా బాబాయ్, ఇందాక కొంచెం వేసాం కాబట్టి
అవును,
ఇప్పుడైతే మళ్ళీ వేసాము.
Chiken కర్రీ అయితే మొత్తానికి రెడీ అయిపోయింది, కేరళ స్టైల్ చికెన్ కర్రీ. ఇప్పుడైతే టేస్ట్ చేయవలసిన సమయం. తల్లి స్మెల్ వస్తుందా?
వస్తుంది.
వస్తుందా? వేడిగుంది గణేష్.
అవును బాబాయ్, ముందే వేడిగా ఉంది. వేడి వేడి పట్టు పట్టాలి కదా బాబాయ్ నువ్వు అంటే.
నేను ఎప్పుడో బ్యాచిలర్ ఉన్నప్పుడు ఈ విధంగా వండుకొని తిన్నాను. గణేష్ కేరళ స్టైల్లో చికెన్ చేయ బాబా అన్నాడు, చేశాను.
అవును బాబా, అబ్బా సూపర్ ఉంది బాబాయ్, సూపర్ ఉంది బాబాయ్.
బాగుందా?
ముక్క కూడా సూపర్ ఉంది బాబాయ్. హోటల్ కూడా ఇలా నచ్చలేదు బాబాయ్.
Kerala style chicken
బాబాయ్ అనుకున్నాము.
అప్పుడు తిన్నావా
లేదు బాబాయ్,
కదా?
అందుకే సూపర్ ఉంది బాబాయ్.
సూపరు.
సూపర్ బాబాయ్. వేడి వేడి అన్నం గ్రేవీ తింటుంటా అబ్బా వేరే లెవెల్ ఉంది బాబాయ్.
అవును, నాకు నచ్చింది
బాబాయ్ సూపర్ ఉంది. ఈ గ్రేవీ వేడి వేడి అని కలిపి ముక్క తింటుంటా అబ్బా వేరే లెవెల్.
నిజంగా.
చాలా నచ్చింది బాబా.
మసాలా కూడా సరిపోయింది.
మొత్తం సరిపోయింది బాబా.
కెమెరామెన్కి మన వంట ఎలా అనిపిస్తుందో.
పిన్నికి నా పిన్నికి నచ్చిందో లేదో చెప్తారు కదా ఇప్పుడు.
ఎలా ఉంది?
అదిరిపోయింది నీ వెంట.
అవునా?
ఉమ్.
Okay okay. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.